अधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नोपशान्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवै नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖాం వందే వాల్మీకిోకిలం పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం వాగర్ధావివ సంపృత వాగద్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పరమేశ్వరౌ सूक्तिं समग्रयतुनस्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहिषीमधुरैः कटाक्षैः वैदग्ध्यवर्णगुणगुम्भनगौरवैर्यां कण्डूलकर्णकुहराः कवयोधयन्ति हैमोर्ध्वपुण्ड्रमयजहन्मकुटं सुनासं मन्दस्मितं मकरकुण्डलचारुगण्डं बिम्बाधरं बहुलदीर्घकृपाकटाक्षं श्रीवेङ्कटेशमुखमात्मनिसन्निधत्ताम् విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం పరమేశ్వరస్వరూపమైన సభకి నమస్కారం తరువాతి నామంలో వ్యాఖ్యాన సింహాసనాధీశాయ నమ అంటారు శృంగేరి పీఠంలో వ్యాఖ్యాన సింహాసనము అని ఒక సింహాసనం కనపడుతుంది శారదాదేవి గుడిలోనే ఉంటుంది సర్వజ్ఞ పీఠం ఎలా ఉంటుందో వ్యాఖ్యాన సింహాసనం కూడా అట్లా ఉంటుంది ఈ వ్యాఖ్యాన సింహాసనం మీద ఎప్పుడూ కూడా శారదాదేవి యొక్క ఉత్సవమూర్తి పెట్టబడి ఉంటుంది రెండే రెండు సందర్భాల్లో పీఠాధిపతులు దాని మీద కూర్చుంటారు ఒకటి ఉత్తరాధి ఉత్తరాధికారిని అంటే ఇక పైన నా తర్వాత ఈయన పీఠాధిపతి అని నిర్ణయం చేసి ప్రకటన చేసినప్పుడు వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చుంటారు రెండు పీఠాధిపత్యం ఇచ్చినప్పుడు పీఠాధిపతిగా స్వీకారం చేసినప్పుడు వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చుంటారు అంటే శ్రీమఠ అధిపతులుగా పట్టాభిషిక్తులు అయినప్పుడు పట్టాభిషేకం చేస్తారు చేసినప్పుడు వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చుంటారు అది ఎందుకు వచ్చింది అంటే శంకరాచార్యుల వారు వేద ప్రమాణం నిలబెట్టడానికి వచ్చారు వేదములు సాంప్రదాయికంగా అలాగే బోధింపబడుతూ ఆ వేద విద్య అందరికీ అందేటట్టుగా అవడంలో వేద భాష్యములు లోకమంతటా వ్యాప్తి చెందేటట్టుగా బోధ చెయ్యడంలో శారదాదేవి అక్కడ కొలువై ఉన్న కారణం చేత శాస్త్రాధ్యయనం చెయ్యాలనుకున్న వాళ్ళకి కావలసినటువంటి ఏ అవసరములుంటాయో అవన్నీ కూడా అక్కడ కల్పింపబడి ఉంటాయంటే అంత మంచి విద్వాంసులు వేద పాఠశాల స్వయంగా పీఠాధిపతే వెళ్ళి పాఠం చెప్తారు కొన్ని భారతీ తీర్థ మహాస్వామి వారికి పాఠం చెప్పడం అంటే ఎంత ప్రీతో ఇప్పటికీ కూడా పాఠం చెప్తారట వెళ్ళి ఆ సమయంలో ఎవరు వచ్చినా మాట్లాడరు అని నేను ఒకసారి శృంగేరి వెళ్ళినప్పుడు దాని గురించి చాలా గొప్పగా చెప్పారు ఆ సమయంలో ఆయన పాఠం చెప్పడానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఎంత గొప్ప వాళ్ళు వచ్చినా ఆయన మాట్లాడరు వెళ్ళి పిల్లలకి పాఠం చెప్తారు అంటే ప్రతిరోజు పిల్లలకి శాస్త్రాన్ని ప్రబోధం చేయడం పీఠాధిపతులే చేస్తారు పీఠాధిపతి అంటే శృంగేరిలో నడిచి పెడుతున్నటువంటి శారద కారణజన్ములైనటువంటి వారు పీఠాధిపత్యాన్ని స్వీకరిస్తారు అందుకే శారద ఉత్సవమూర్తి కూర్చున్నటువంటి సింహాసనం మీద వాళ్ళు కూర్చుంటారు అటువంటి వ్యాఖ్యాన సింహాసనం శృంగేరిలో ఉంది అందుకే వాళ్ళ బిరుదావళిలో కూడా వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర అని పిలుస్తారు ఆ వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చున్నటువంటి పీఠాధిపతి సాక్షాత్తు శారదాస్వరూపమే అద్వైతమైనటువంటి పరమాత్మని ఉన్నది ఒక్కడే ఆయననే భిన్న రూపాలతో అనేక రూపాలతో పూజించి అభేద తత్వాన్ని పాదుకొలపడంలో శృంగేరీ పీఠం ముందుంటుంది అందుకే అన్ని ఉపాలయాలు విద్యాశంకర దేవాలయం అసలు ఎంత అపురూపం ఆ చందనదారులో ఉన్నటువంటి శారదాదేవి విద్యారణ్యులు ప్రతిష్ఠించినటువంటి శారదాంబ అది కాక ఆదిశంకరుల దేవాలయం నృసింహ దేవాలయం రామాలయం చుట్టూ నాలుగు వేపులా పెట్టినటువంటి దుర్గమ్మ కాళికమ్మ హనుమ ఈ దేవాలయాలన్నీ ఇన్ని దేవాలయాలు ఇన్ని అర్చనలు ఉత్సవాలు ఇవి కాక మలహానికరేశ్వర స్వామి విభాండక మహర్షి తేజోరూపంతో లింగంలో ప్రవేశించిన దేవాలయం ఋష్యశృంగుడు కిగ్గా అంటారు కొండ మీద ఉంటుంది ఆ కిగ్గా క్షేత్రంలో ఋష్యశృంగుడి శివాలయంలోకి ఆ శివలింగంలోకి వెళ్ళిపోయినటువంటి క్షేత్రం ఇన్నిటిలో పూజలు జరుగుతాయి ఇవి కాక మంజూషలో ఉన్న మూర్తులకి పీఠాధిపతులు సాయంకాలం వేళ గురునివాసులో చేస్తారు అర్చన అది ఎంత గొప్పగా ఉంటుందో అసలు ఆ స్ఫటికలింగం దాని మీద ఆ పూర్ణ చంద్రబిబం యొక్క కాంపులు స్ఫుటంగా తెలుస్తూ ఉంటాయి అంత బాగా కనపడుతుంది శృంగేరి పీఠారాధనలో ఏమిటంటే స్ఫుటంగా స్పష్టంగా అందరికీ కనపడేటట్టే ఆరాధన జరుగుతుంది ఆ శివలింగానికి కాబట్టి అంత గొప్ప సింహాసనం మీద కూర్చుని ఉంటారు కాబట్టి వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర అని పేరు శృంగేరిలో మీద శంకర భగవత్పాదులు కూర్చున్నారు మొదట పరంపరాగతంగా అట్లా పీఠాధిపతులు కూర్చుంటున్నారు ఇప్పటికి ముప్పై ఆరు మహాస్వామి వారు కూర్చుంటారు దాని మీద కాబట్టి వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులు అని పేరు ఇన్ని గొప్పతనాలు ఉన్నటువంటి మహాపురుషుడు లోకము చేత పూజింపబడడం ఆశ్చర్యమా దానికి మళ్ళీ లోకము చేత ఎందుకు పూజింపబడ్డారో వెనక నుంచి నేను ముందుకు చెప్తే అర్థం లేని విషయం యాలక్కాయలు బాగా వేసేసిన పాయసం మీరు తినేసారనుకోండి దాని త్రేణుపు కూడా సువాసనతో అంత బాగుంటుంది ఎందుకంటే త్రేణుపు వచ్చినప్పుడు ఆ తీపితో కూడి యాలక్కాయల వాసన త్రేణుపు వస్తుంది అది ఎట్లా ఉంటుందో అన్నీ చెప్పిన తర్వాత ఆయన జగత్ పూజ్యన మహా అంత సుగంధభరితమైన ఒక స్మరణ ఇన్ని చేశారు అని మళ్ళీ ఒక్కసారి వెనక్కి చూడ్డాం ఇక మిగిలిపోయిన నూట ఎనిమిదో నామం జగద్గురవై నమ మదాచార్య మదాచార్యపురోగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతయాస్తో మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం उमाकांताय काय कामताधप्रदाय श्रीगिरीशा देवाय मलिनाधाय मंगलम सर्व श्री उमा उमाश्वरपरब्र्मापणस्तु स्वस्ति